నమస్తే, welcome to Syera Media. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఆందోళనలు. దేశంలో ఎక్కడ చూసినా బేసిక్గా ఆందోళనలు జరుగుతూనే ఉంటాయి. దేశం గురించో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాల గురించో దేని గురించో ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది. సో ఈరోజు ఎస్పెషల్లీ రైతులు ఆందోళన చేస్తున్నారు. మరి ఆ ఆందోళన ఎందుకు చేస్తున్నారు, ఏంటి ప్రాబ్లం, ఏంటి వాళ్ళ సమస్య ఏంటి, దానిపైన మనతో చర్చించడానికి మన రాష్ట్ర అధ్యక్షులు కూనా వేణు గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి మనం తెలుసుకుందాము. చెప్పండి సార్, అసలు పరిశ్రమలు వద్దు అనేసి రైతులు ఆందోళన చేస్తున్నారు. పరిశ్రమలు వస్తే దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ప్రాంతానికి కానీ బేసిక్గా నాకు తెలిసి వాళ్ళకి యూజే ఉంటది కదా, మరి ఎందుకు వద్దంటున్నారు పరిశ్రమలని?
పరిశ్రమలు చాలా అవసరం. పరిశ్రమలు లేనిది ఆ ప్రాంతం అభివృద్ధి చెందది, ఆ దేశం కూడా అభివృద్ధి చెందంగా పరిశ్రమలను welcome చేద్దాం, welcome చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. కానీ విచిత్రం ఏంటంటే ఇప్పుడు వచ్చేటువంటి పరిశ్రమలు ఎట్లున్నాయంటే కెమికల్ పరిశ్రమలు వస్తాయి. ఈ కెమికల్ పరిశ్రమలు అంటే కెమికల్ పరిశ్రమలు ఎటువంటి కెమికల్ పరిశ్రమలు అంటే ప్రపంచవ్యాప్తంగా, ఇది చాలా ముఖ్యమైన విషయం, ప్రపంచవ్యాప్తంగా వెలివేసిన ఏ దేశంలో కూడా యాక్సెప్ట్ చేయలేనటువంటి కంపెనీలు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో, అది సంగారెడ్డి జిల్లాలో, అది జహీరాబాద్ ప్రాంతంలో న్యాల్కల రావడానికి మాత్రం మా రైతులు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు, దాని మీద ఆందోళన చేస్తారు. ఆందోళనకు పూర్తి స్థాయిలో కూడా మేము మద్దతు ఇస్తాం.
రైట్. జహీరాబాద్, న్యాలికల్ మండల్, అలాగే డప్పూరు, వడ్డీ, మల్గిలలో రైతులు ఆందోళన చేస్తున్నారు. వాళ్ళకి పరిశ్రమలు వద్దు, మాకు మా భూమే ముద్దు అనుకుంటూ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. సో వాళ్ళు పరిశ్రమలు వద్దు అనడానికి కెమికల్సే నిజమైన కారణమా, లేకపోతే దీనిలో కూడా ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా?
అంటే ప్రపంచవ్యాప్తంగా వెలివేసిన కంపెనీలు అంటే దాని ద్వారా వచ్చేటువంటి కెమికల్ ద్వారా వచ్చేటువంటి ప్రమాదం చాలా భయంకరమైన ప్రమాదం ఉంటుంది. మనం చూసినాం భూపాల్ సంబంధించినటువంటి గ్యాస్కు సంబంధించినటువంటి దాని మీద కొన్ని వేల మంది ప్రాణాలు పోయారు, వికలాంగులయ్యారు, చాలా రకాలైనటువంటి ఇబ్బంది అయింది. అటువంటి కంపెనీలను మాత్రం ఖచ్చితంగా జహీరాబాద్ న్యాల్కల్ మండలం ఉన్నటువంటి అదేవిధంగా డప్పూర్ కానీ మల్గి కానీ ఈ ప్రాంతంలో ప్రజలు చేసేటువంటిది న్యాయపరమైన ఆందోళన. ఆందోళన కూడా అన్ని వర్గాల నుంచి మద్దతు ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మధ్య చూస్తున్నాం మనం ఫార్మాసిటీ అనేటువంటిది అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క, ఇప్పుడు జహీరాబాద్లో నీమ్స్ ఉన్నది, national investment and manufacturing zone అనేటువంటి దాని మీద 12,635.14 ఎకరాల లోపల ఆగ్రో కానీ, ఫుడ్ ఇండస్ట్రీస్ కానీ, అదేవిధంగా ఆటోమొబైల్ కానీ, ఇట్లా ఏదైతే కెమికల్ లేనటువంటి కంపెనీలన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు వస్తే దాన్ని 100% welcome చేస్తారు, దానికి ఎటువంటి ఇది లేదు. కానీ ఫార్మా కంపెనీలు అనేటువంటి దాని మీద వచ్చే ఆ కంపెనీ యొక్క స్థితిగతులు ఏమున్నాయి, ఒకవేళ కంపెనీ వల్ల వచ్చేటువంటి గ్యాస్ కానీ, దుర్గంధం కానీ, ఇంకా దానివల్ల పక్కకు ఉన్నటువంటి మాంజిరా కూడా ఏ రకంగా మనకు ఇబ్బంది కలుగుతుంది, ఎందుకంటే భావితరాలకు అందించాలంటే మన వనరులే, ఆ వనరులన్నీ కూడా ఈరోజు భూస్థాపితమైనటువంటి పరిస్థితి ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, తాగునీరు కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా prevention is better than cure అన్నట్టు ముందుగా ఆ కంపెనీ చరిత్ర ఏంది, ఆ కంపెనీ హిస్టరీ ఏంది, దీనివల్ల వచ్చేటువంటి ప్రమాదకరం ఏముంటుంది అనేటువంటి దాని మీద తెలుసుకొనే ఆ రైతులందరూ కూడా ఈ ఉద్యమాన్ని చేస్తున్నారు. అందరూ కూడా దీనికి సంపూర్ణంగా మద్దతు తెలిపిపెట్టి ప్రయత్నం చేద్దాం.
ఓకే ఓకే, మంజీరా నది అంటున్నారు కదా, సో మంజీరా నది అనేది దేశంలో మనకి మన తెలుగు రాష్ట్రంలో చాలా ఇంపార్టెంట్ అయిన నది, తాగే నీరు. సో మరి అలాంటి నీరు కలుషితం అవుతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మరి ప్రభుత్వాలకు కూడా తెలుసు కదా, పరిశ్రమలు వస్తే దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, ఆ ప్రాంతం కూడా బాగుపడుతుంది, యువత కూడా బాగుపడుతుంది అనేది. సో అలాంటి పరిశ్రమలు వీళ్ళు ఆపుతున్నారు, అలాగే ఈ నది పైన కూడా ప్రభావం చూపుతుంది అంటున్నారు కదా, ఎలాంటి ప్రభావం చూపుతుంది, అసలు ఎందుకు ప్రభావం చూపుతుంది, మరి అలాంటి పరిశ్రమలకి గవర్నమెంట్ ఎలా ఓకే అని చెప్తుంది? సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం పటాన్చెరు నుంచి నక్కవాగు అనేటువంటి మనం చూసినాం. ఈ నక్కవాగు ఒకప్పుడు నీళ్లు తాగుతుండే, వ్యవసాయానికి ఉపయోగించుకుంటుండే. ఈ రోజు మొత్తం పూర్తిగా మీరు ఒకసారి నక్కవాగు సంబంధించినటువంటి దాని మీద ఒక్కసారి వెళ్ళి చూడండి, మొత్తం పరిశ్రమలకు సంబంధించిన వ్యర్థాలు, ఆ వాసన, దాంతోపాటు మొత్తం ఏమైపోయిందంటే నక్కవాగు పూర్తిగా కలుషితమైనటువంటి ప్రమాదం అయితే మనం చూస్తున్నాం. దాన్ని మనం ఈ మధ్యలో మనం ఏం చేయలేనటువంటి పరిస్థితి మనం చూసినాం. అట్లా కాకుండా మల్గికి సంబంధించినటువంటి దాని మీద కానీ, డబ్బుకు సంబంధించిన, నాలుకకు సంబంధించినటువంటి ఈ మండలాల్లో పట ఫార్మాసిటీ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కనుక ఆ నక్కవాగు అయినటువంటి దుస్థితి ఆ ప్రాంతం మంజీరాకు రావద్దంటే, మంజీరా గోదావరి యొక్క ఉపనది, ఆ ఎంత బాగుంటుంది మొత్తం భారతదేశంలో టేస్ట్ విషయంలో ఒక్కసారి మంజీర నీళ్ళు తాగిందనుకో అక్కడనే ఇల్లు కట్టుకునేటువంటి గొప్ప నది మన మంజీర నది. అంత పవిత్రమైన నది ఈరోజు మొత్తం కలుషితమైనటువంటి ప్రమాదం ఉంటుంది కనుక దాన్ని రక్షించుకోవాలి, మనం ఇచ్చేయాలనేటువంటి దాని మీద ఆ ప్రజలు చేస్తున్నటువంటి చాలా అది న్యాయపరమైనటువంటి ఆందోళన. దీని మీద కూడా ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి, సోంచాంచాలి. ఎందుకంటే ఈ ఫార్మాకు సంబంధించినటువంటి దాని మీద ప్రత్యేకమైనటువంటి ప్రాంతం, ఎందుకంటే దానికి సంబంధించినటువంటి వచ్చేటువంటి పొల్యూషన్స్ కానీ వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి కనుక ఆ ఇబ్బందులకు సంబంధించిన ప్రత్యేకమైన ప్రాంతంలో పెడితే ప్రజలకు బాగుంటుంది, ప్రభుత్వానికి కూడా బాగుంటుంది. ఎప్పుడు కూడా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు కానీ రైతులు కానీ అందరం కూడా కంపెనీలు రావాలని కోరుకుంటాం తప్ప కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టేటువంటి కంపెనీల గురించి కూడా ప్రత్యేకమైన ప్రాంతంలో పెట్టాలని మాత్రం మా సంగారెడ్డి ప్రజలు కానీ రైతులు కానీ యువతరం కానీ అందరూ కూడా కంపెనీలను మాత్రం 100% welcome చేస్తారు.
ఓకే
ఇటువంటి కంపెనీలను మాత్రం ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన ప్రాంతంలో పెట్టాలని ఒక సూచన మాత్రం తెలియజేసుకుంటాం.
రైట్, సంగారెడ్డి ప్రాంతం అంటేనే పారిశ్రామిక ఏరియా. సో పారిశ్రామిక వచ్చే ఏరియా, పారిశ్రామికంగా ఎదుగుతున్న ప్రాంతం. సో ఇలాంటి ప్రాంతంలో కూడా రైతులు ఆందోళన చేస్తున్నారు అంటే అది ఎంతవరకు ఆందోళనకరమైన విషయం అనేది syera media ద్వారా ప్రజలందరూ కూడా గమనించాలి. అలాగే ఇప్పుడు మరి రైతులందరూ కెమికల్స్ వద్దు, మాకు మా భూమే ముద్దు అనేసి అంటున్నారు కదా. మరి ఆ కెమికల్స్ వాడే కదా పంటల్ని వాళ్ళు గ్రోతింగ్ చేస్తున్నారు. మరి ఆ కెమికల్స్ వాడే కదా వాళ్ళు అన్నిట్లలో ఇప్పుడు కెమికల్స్ అవుతున్నాయి. వాళ్ళకి తెలుసు కెమికల్స్ వాడకూడదని, కానీ పంటల్లో మాత్రం 100% కెమికల్సే యూజ్ చేస్తున్నారు. సో ఇది ఏంటి, ఇది ఎందుకు? మరి ఆ కెమికల్స్ని వాళ్ళు యూజ్ చేయడానికైతే ఓకే, కానీ పరిశ్రమలకి వద్దు అంటున్నారంటే, అది ఎందుకు, ఏ కారణం చేత? ఎందుకంటే పంట పొలాలకి కూడా చాలా కెమికల్స్ కొట్టి కొందరు ఆ స్ప్రే చేస్తుంటే కూడా చనిపోయిన రోజులు ఉన్నాయి. ఆ వార్తలు కూడా మనం చూసాం ఇంతకు ముందుకు. మరి ఇప్పుడు ఈ కాలుష్యం అనేసి లేకపోతే ఇంకేదన్నా భూమి కలుషితం అవుతుంది అనేసి కూడా వీళ్ళొద్దు అంటున్నారు. కానీ పంటల్లో కూడా ఎంతో కొంత మార్పు రావాలి కదా, సేంద్రియ వ్యవసాయం అనేది కూడా ప్రోత్సహించాలి కదా. మళ్ళీ అలా ప్రోత్సహించాలంటే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ప్రజల్లో ఎలాంటి అవగాహన రావాలి, దీనిపైన ఎలా ముందుకెళ్దాం?
మనం చూసినాం, మనం పటాన్చెరు పూర్తిగా పారిశ్రామిక వాడ. ఈ ఇస్మాయిల్ఖాన్పేట తీసుకున్న మొత్తం సంగారెడ్డి జిల్లాలో కూడా చాలా పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలకు సంబంధించినటువంటి చరిత్ర మనం ఒకసారి పోదాం, అక్కడ ఒక బోరేసి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం, ఆ వాటర్ ఏ రకంగా వస్తుంది. ఈ నక్కవాగు ఇంతకుముందు చెప్పినా కదా, నక్కవాగు ఎంత బాగుంటుందంటే తాగడానికి కానీ అదేవిధంగా మన వ్యవసాయం చేసుకోవడానికి వాటర్ను ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నక్కవాగు యొక్క పరిస్థితి ఏంటనేది ఒకసారి మనం సూచించుకోవాలి. ఎందుకంటే గతంలో మన పారిశ్రామికంగా మొత్తం భారతదేశానికి ఒక ఆనిముత్యం లేకున్నటువంటి ప్రాంతం పటాన్చెరు. దానికి 100% మనం స్వాగతిస్తాం, కాదని కాదు. కానీ పరిశ్రమలు కూడా కోరుకుంటాం. పరిశ్రమలు కోరుకునేదంటే సంగారెడ్డి ప్రజలు ముందుంటారు. 100% పరిశ్రమలు కావాలి, ఎందుకంటే ఉపాధి కావాలంటే పరిశ్రమలు ఉండాలి, ఇంకా అన్ని రకాల కెమికల్స్ ఉండాలి, అన్ని రకాలు ఉండాలి. కానీ కెమికల్స్ సంబంధించినటువంటి దాని మీద మళ్ళొకసారి చెప్తున్నా ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఈ కంపెనీలు మా దేశంలో వద్దన్న కంపెనీలు మాత్రమే ఈరోజు సంగారెడ్డి జిల్లాలకు వస్తున్నటువంటి దాని మీద స్పెసిఫిక్గా మనం ఆలోచన చేసుకోవాలి. దానివల్ల వచ్చేటువంటి ప్రమాదాలు ఏముంటాయి, దానివల్ల వచ్చేటువంటి దుష్పరిణామాలు ఏముంటాయి, దానివల్ల వచ్చేటువంటి వాతావరణాన్ని ఏ రకమైన ప్రమాదం ఉంటుంది, దానివల్ల సాయిల్కి ఏ రకమైన ప్రమాదం ఉంటుంది, వాటర్కి ఏ రకంగా ప్రమాదం ఉంటుంది అనేటువంటి దాని మీద గ్రహించినటువంటి అన్ని దేశాలు వెలివేసిన కంపెనీలు మా ప్రాంతంలోకి రావద్దనే ముచ్చని చెప్తున్నాం. కానీ ఈ కెమికల్ కంపెనీలు వచ్చినా సరే, ఇంకా ఏ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు వచ్చినా సరే 100% స్వాగతిస్తాం. కానీ ప్రపంచవ్యాప్తంగా వెలివేసినటువంటి ఈ ఫార్మా కంపెనీలు వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. ప్రతిఘటించడానికి మేము ముందుంటాం కనుక దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వకుండా మా వంతు సహకారం యువజన సంఘాల తరఫున పూర్తిగా రైతులకు మద్దతు ఇచ్చేటువంటి దాన్ని కూడా మేము ముందుంటాం అనేటువంటి విషయాన్ని కూడా సైరా టీవీ ద్వారా తెలియజేసుకుంటాం.
రైట్. అంటే బేసిక్గా సేంద్రియ వ్యవసాయం, ఈ కెమికల్స్ ఆపి సేంద్రియ వ్యవసాయం చేయాలంటే ప్రజలు ఏం చేయాలి, వాళ్ళలో మనం అవగాహన ఎలా నింపుదాం ఈ syera media ద్వారా, చెప్పండి.
కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా ఆ భూమి యొక్క శక్తి సామర్థ్యాల మేరకు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కనుక దానికి సంబంధించిన వ్యవసాయ శాఖ దీని మీద పూర్తిగా అధ్యయనం చేసి మన సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల లోపల ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఏ పండుతుంది అనేటువంటి దాని మీద, అది కూడా రైతులకు ఇబ్బంది కలగకుండా, వాళ్ళ గిట్టుబాటు ధరకు నష్టం జరగకుండా, వాళ్ళకి లాభం వచ్చేటువంటి విధంగా పూర్తిగా వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి సైంటిస్టులు, వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఫీల్డ్ మెన్స్ కూడా దీని మీద పూర్తి అవగాహన చేస్తే కూడా మన సంగారెడ్డి జిల్లా పూర్తి స్థాయిలో వ్యవసాయం ఎట్లుంటుంది అనేటువంటి, సేంద్రియమైనటువంటి వ్యవసాయం ఎట్లుంటుంది, అదేవిధంగా కెమికల్స్ వేస్తే ఎట్లుంటుంది అనేటువంటి దాని మీద కూడా, ఆర్గానిక్ ఇన్ఆర్గానిక్ అనేటువంటి దాని మీద కూడా వాళ్ళు వ్యవసాయ శాఖకు సంబంధించిన వాళ్ళు పూర్తిగా అవగాహన చేసి <clears throat> రైతుల లోపల చైతన్యం నింపాల్సినటువంటి బాధ్యత కూడా వ్యవసాయ శాఖకు సంబంధించిన వాళ్ళ మీద పూర్తిగా ఉంటుంది.
రైట్. అంటే జహీరాబాద్ న్యాలికల్ మండల్ ప్రజలు పారిశ్రామికంగా వాళ్ళు ఎదగడానికి రెడీగా ఉన్నారు. కానీ కెమికల్స్ పరంగా వాళ్ళకు కాలుష్యం కానీ, అలాగే భూమికి కానీ, వాయు కాలుష్యం, భూమి కాలుష్యం, నీటి కాలుష్యం, ఈ మూడు లేకుండా ఉంటే మా ఆందోళన విరమించుకొని మా భూముల్ని కూడా ఇవ్వడానికి మేము సిద్ధము అనే విధంగా ఒక స్టేట్మెంట్ అనేది మనం చూస్తున్నాం. సో నిజంగానే వాళ్ళు అన్నట్టు వాళ్ళ ఆందోళనలో ఖచ్చితంగా బాధ అనేది ఉంది. ఎందుకంటే రైతులు ఎక్కువగా ప్రేమించేది భూమిని మాత్రమే, వాళ్ళ భూమిని, వాళ్ళ పంటని. సో వాళ్ళ జీవితం మొత్తం ఆ పంట పొలంలోనే ఉండిపోతుంది. సో అలాంటి భూములని వాళ్ళు నాశనం చేసుకోవడానికి సిద్ధంగా లేరు. కాబట్టి syera media ద్వారా ఒకటే తెలియజేయాలనుకుంటున్నాము. ఎందుకంటే దయచేసి పారిశ్రామికంగా ఎదగడం అనేది భారతదేశానికి ఏ దేశానికైనా ఇంపార్టెంట్. కానీ ఆ పారిశ్రామిక కంపెనీలు అనేవి దేశ ప్రజల్ని కానీ, వాళ్ళ ఆరోగ్యాన్ని కానీ, వాళ్ళు పీల్చుకునే గాలిని కానీ, లేదా వాళ్ళు ఉండే పరిసరాల ప్రాంతాలని కానీ, నీరును కానీ, వాళ్ళు కలుషితం చేసే ప్రాంతాలు, ఆ కలుషితమయ్యే ప్రాంతాలు ఏవైతున్నాయో ఖచ్చితంగా వాటిని కట్టడి చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. సో దీని ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే అలాంటి కంపెనీస్కి మీరు కూడా అస్సలు కోఆపరేట్ చేయకూడదు. అలాగే మన ప్రభుత్వం కూడా అస్సలు కోఆపరేట్ చేయదనే మేము అనుకుంటున్నాము. సో ఇది ఇవాల్టి స్పెషల్ ప్రోగ్రామ్. చూస్తూనే ఉండండి Syera media.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!